నమస్తే, welcome to meta news. గత ప్రభుత్వంలో ఇష్టారాజ్యంగా చెలరేగిపోయిన వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్కు కూటమి ప్రభుత్వంలో చుక్కలు కనబడుతున్నాయి. గత ఐదేళ్లు అవినీతి, అక్రమాలు, దాడులు, హత్యలతో బీభత్సం సృష్టించిన సురేష్ గ్యాంగ్ ఓటమి పాలయ్యాక ఊచలు లెక్క పెడుతున్నారు. నందిగం సురేష్కు మరియమ్మ హత్య కేసులో ఉచ్చు బిగుస్తోంది. ఈ కేసులో కీలక నిందితుడిగా ఉన్న నందిగం సురేష్కు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. నందిగం సురేష్కు బెయిలిచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. దీంతో సురేష్ ఇప్పట్లో జైలు నుంచి వచ్చే అవకాశాలు కనపట్టం లేదు. అవినీతి, అక్రమాలతో పాటు అనేక దాడులు, హత్య కేసుల్లో సురేష్ నిందితుడిగా ఉన్నాడు. రెండు వేల ఇరవైలో తుళ్లూరు మండలం వెలగపూడికి చెందిన దళిత మహిళ మరియమ్మ వైసీపీ సర్కార్ పైన విమర్శలు గుప్పించారు. తనకు వస్తున్న పెన్షన్ నిలిపివేశారని, ఇళ్లు ఇప్పిస్తామని ఇవ్వలేదని అప్పటి సీఎం జగన్ను దూషించారు. దీంతో అప్పటి ఎంపీ నందిగం సురేష్ అనుచరులు మరియమ్మ ఇంటిపైన దాడి చేసి ఆమెను దారుణంగా హతమార్చారు. దీనిపైన అప్పట్లో పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎవరూ పట్టించుకోలేదు. రెండు వేల ఇరవై నుంచి పోలీసులు విచారణ జరపకపోవడంతో దర్యాప్తు ముందుకి కదలలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరియమ్మ కుమారుడు మంత్రి nara Lokesh ను కలిసి తన తల్లి మృతికి సంబంధించిన వివరాలను తామిచ్చిన ఫిర్యాదును తెలియజేశారు. ఆ కంప్లైంట్ ఆధారంగా తుళ్లూరు పోలీసులు కేసు నమోదు చేశారు. నందిగం సురేష్తో పాటు ముప్పై నాలుగు మందిని అరెస్ట్ చేసి గుంటూరు జిల్లా జైలుకు పంపారు. తొలుత TDP కార్యాలయంపై దాడి కేసులో నందిగం సురేష్ జైలు పాలయ్యాడు. హైకోర్టు మధ్యంతర బెయిల్తో బయటకు వచ్చేలోపే మరో కేసు చుట్టుముట్టింది. మరియమ్మ హత్య కేసులో పోలీసులు పీటీ వారెంట్ జారీ చేయడంతో ఆయన మళ్లీ జైలుకెళ్లే పరిస్థితి ఏర్పడింది. కేసు తీవ్రత నేపథ్యంలో నందిగం సురేష్కు ట్రయల్ కోర్టు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. దీంతో ఆయన ట్రయల్ కోర్టు ఇతర కారణాలతో తనకు బెయిల్ ఇవ్వటం లేదంటూ సుప్రీంకోర్టులో ఈ తీర్పును సవాల్ చేశారు. నందిగం సురేష్ బెయిల్ పిటిషన్ పైన జస్టిస్ దీపాంకర్ దత్తా నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. సురేష్ తన పాత కేసు వివరాలు ఎందుకు దాచిపెట్టారని ప్రశ్నించింది. ట్రయల్ కోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేయకపోవడంతో తాము కూడా ఈ విషయంలో జోక్యం చేసుకోలేమని సుప్రీం ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ కేసులో ఛార్జిషీట్ కూడా దాఖలైనందున బెయిల్ కోసం ట్రయల్ కోర్టును ఆశ్రయించాలని నందిగం సురేష్ బెయిల్ పిటిషన్ను సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టేసింది. దీంతో నందిగంకు చిక్కులు తప్పేలా లేవు. నందిగం సురేష్ గత ఐదేళ్లలో చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. జగన్కు నమ్మిన బంటుగా ముద్రపడిన నందిగం చూసి రమ్మంటే కాల్చి వచ్చేవాడు. రెండు వేల పద్నాలుగులో TDP ప్రభుత్వం రాజధానిగా అమరావతిని ప్రకటించాక పెద్ద ఎత్తున రైతులు ముందుకొచ్చి రాజధాని కోసం భూములిచ్చారు. అది గిట్టని వైసీపీ కుట్రలకు తెరలేపింది. రాజధానిలో మంటలు రేగేలా నందిగం లాంటి నేతలను జగన్ ఉసుగొల్పేవాడంటారు. అప్పట్లో పంటలు తగలబెట్టిన కేసులో నందిగం ఉన్నాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో నందిగం సురేష్ అనూహ్యంగా తెర మీదకు వచ్చాడు. సామాన్యుడంటూ బాపట్ల ఎంపీ సీటిచ్చిన నందిగం సురేష్ ని ఆకాశానికి ఎత్తేశారు జగన్. ఎంపీగా గెలిచిన సురేష్ జగన్ అడుగులకు మడుగులు ఒత్తుతూ మరింతగా రెచ్చిపోయాడు. తన అసలు రూపం బయట పెట్టాడు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని చిన్న చిన్న వివాదాలు, సెటిల్మెంట్లు చేయడం దగ్గర నుంచి శాండ్ ల్యాండ్ దొరికిందల్లా దోచేసింది సురేష్ బ్యాచ్. జగన్తో ఉన్న సాన్నిహిత్యంతో సొంత పార్టీ నేతలతోనూ గొడవలు పట్టం, అధికారుల్ని బెదిరించటం, ఇసుక దందా, మైనింగ్ మాఫియాలో సురేష్ అండ్ గ్యాంగ్ ఆరితేరిపోయింది. ఇసుక అక్రమ తవ్వకాలకు పాల్పడటం, అడ్డుకున్న పోలీసులపై దౌర్జన్యం చేసి లారీలు విడిపించుకోవటం లాంటివి చేశారు. ర్యాష్ డ్రైవింగ్ కేసులో యువకులను అరెస్ట్ చేస్తే అప్పట్లో కృష్ణలంక పిఎస్లో సురేష్ తన అనుచరులతో వచ్చి ఎలా వీరంగం చేశాడో అంతా చూశారు. ఏకంగా పోలీస్ కానిస్టేబుల్ ఫోన్ లాక్కుని కింద పడేసి కొట్టారు. అంతేకాదు, ఒక వ్యాపారి వద్ద డబ్బులు తీసుకుని తిరిగి ఇవ్వమని అడిగితే చంపేస్తామంటూ సురేష్ అనుచరులు బెదిరించారు. జగన్ మెప్పు కోసం నందిగం సురేష్ అమరావతి పైన విషం చిమ్మాడు. మూడు రాజధానులకు మద్దతిస్తూ chandrababu TDP నేతలను దూషించాడు. అమరావతి రైతుల మీద దాడులు చేయించటం, మహిళలను కూడా చూడకుండా కొట్టించడం లాంటి ఘటనలకు సురేష్ అండ్ బ్యాచ్ పాల్పడింది. ఉద్యమ సమయంలోనూ మహిళల బాత్రూములపైన డ్రోన్లు సైతం ఎగరవేశాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అంతేకాదు, అప్పట్లో అమరావతి ఉద్యమం సమయంలో రాజధాని రైతుల శిబిరాల వద్దకు వచ్చి ప్రస్తుత మంత్రి సత్యకుమార్ పై నందిగం సురేష్ అతని అనుచరులు దాడికి పాల్పడ్డారు. బీజేపీ నేత సురేష్ పైన తుళ్లూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సురేష్తో పాటు ఆయన అనుచరులు మరో ముప్పై మంది పైన తుళ్లూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇక జగన్ హయాంలో న్యాయ వ్యవస్థపై అనుచిత వ్యాఖ్యలు చేశారన్న అభియోగం పైన నందిగం సురేష్ పై హైకోర్టులో ధిక్కార కేసు కూడా నమోదైంది.
నందిగం సురేష్ దోపిడీకి అంతే లేదు. కృష్ణానదిలో బోట్ల ద్వారా ఇసుక మాఫియా నడిపారు. నందిగం సురేష్ సోదరుడు ప్రభుదాస్ ఇసుక అక్రమంగా తరలిస్తున్న కేసులో అరెస్ట్ అయ్యారు. ఇటీవల విజయవాడకు భారీ వరదలు వచ్చిన సమయంలో పెద్ద బోట్లతో ఏకంగా ప్రకాశం బ్యారేజ్ గేట్లను గుద్దించారు. అవి నందిగం సురేష్ బోట్లేనని తేలింది. కావాలని బోట్లు వదిలి ప్రజల ప్రాణాలు తీసే కుట్ర చేశారనే విమర్శలు కూడా వచ్చాయి. బోట్లు బలంగా తాకటం వల్ల బ్యారేజ్ దెబ్బతిన్న పరిస్థితి. వాటిని బయటకు తీయడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. ఏకంగా రాజధానిలో సిఆర్డీఏ భూముల్లో అప్పట్లో సురేష్ అనుచరులు మకాం వేసి అక్రమ కట్టడాలు కూడా నిర్మించారు. ఆ ప్రాంతంలోకి ఇతరులు రాకుండా ముళ్ల కంచెలతో ఫెన్సింగ్ వేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక వాటిని కూలదోసింది. ఇలా నందిగం సురేష్ చెయ్యని దారుణాలు, అరాచకాలు లేవు. నిత్యం ఆయన పైన వివాదాలు ఉన్నా, అవినీతి అక్రమాల్లో మునిగిపోయినా జగన్ మళ్లీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నందిగం సురేష్కు టికెట్ ఇచ్చారు. ఆ ఎన్నికల్లో సురేష్ చిత్తుగా ఓడిపోయాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సురేష్ బాధితులంతా ఒక్కొక్కరుగా బయటకు రావడంతో వరుసగా కేసులు నమోదయ్యాయి. దీంతో గుంటూరు జిల్లాలో సురేష్ ఊసలు లెక్క పెడుతున్నాడు. తాజాగా మరియమ్మ హత్య కేసులో సురేష్ బెయిల్ పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టేయడంతో బిగ్ షాక్ తగిలినట్టయింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.